నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ప్రపంచంలో మూడు రకాల మనుషులు ఉంటారు. సహజంగా ఏమిటంటే వీళ్ళు ఎలా ఉంటారు అనే దాని మీద డిపెండ్ అయ్యి వాళ్ళ భవిష్యత్ నిర్ధారింపబడుతుంది. In most of the cases, maybe there might be one or two exceptions. సహజంగానే మనం ఏది ఎలా చెప్పుకున్నా ఒకటి రెండు ఎక్సెప్షన్స్, ఎక్స్ట్రాడినరీ కేసెస్ ఉంటాయి. అవి తీసేస్తే చాలామంది ఈ మూడు కేటగిరీలోనే ఫిట్ అవుతారు. ఫస్ట్ కేటగిరీ ఏమిటంటే ఆల్మోస్ట్ ప్రయత్నాలు మొదట్లోనే ఆపేసేవాళ్ళు. వాళ్ళు ఏమిటంటే తమ దారిలో ఏదొస్తే అది అంతే, ప్రయత్నము చాలా మినిమల్గా ఉంటుంది. అండ్ these people are తాము ఫలానా పని చెయ్యలేకపోవడానికి రీజన్ ఏమిటి అనేది మొదటే వెతుక్కుంటూ ఉంటారు. అంటే ఒక పని చెయ్యాలి అంటే ఆ పని చేయకుండా ఉండడానికి కారణాలు ఏమిటి అంటే యూజువల్గా ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నట్టు ఏదైనా పని చేయాలంటే ఒక కారణం చాలు. పని చేయకుండా ఉండడానికి మీరు వెతకాలే కానీ పుస్తకాన్ని రాసేటన్ని కారణాలు దొరుకుతాయి. ఏది చేయకుండా ఉండడానికి, చేయడానికి. ఇది ఈ కేటగిరీ. వీళ్ళు ఏమిటంటే మా రాతింతే, మా విధి, ఇది ఇలా మాకు ఇలా రాసిపెట్టింది, ఏం చేస్తాం, ఇట్లాగే ఇటువంటి వాటికి సబ్మిట్ అయిపోతూ ఉంటారు చాలామంది. ఇది ఒక కేటగిరీ. ఈ కేటగిరీలో almost thirty percent publish public ఉంటారు ఇదే కేటగిరీలో. అంటే they don't want to scale high, come what. మీకు అక్కడ ఎక్కడి నుంచో ఎవడైనా వచ్చేదైనా వరస్తానా కూడా వాళ్ళు అలా లిమిట్ అయిపోతారు. That's what the psychologically they are tuned. ఇది ఒక రకం. రెండో రకం ఉంటుంది. వీళ్ళు ఏమిటంటే they are talented, gifted, hard work, కానీ ఒక స్థాయి దాటి ప్రయత్నం చేయడానికి వాళ్ళు ఇష్ట ఇష్టపడరు. ఉన్న దాంతో ఓకే, పక్కవాడితో కంపేర్ చేసుకుని మనం బాగానే ఉన్నాం కదా, బాగుంది కదా, మనతో కెరీర్ మొదలెట్టిన పక్కవాడితో చూసుకుంటే we have grown very high కదా, ఇట్లా అనుకుంటూ ఉంటారు. This is second category. వీళ్ళు ఏమిటంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ప్రయత్నం చేస్తారు. ఏది to to bring the situation under control. అంటే పరిస్థితుల్ని వాళ్ళ దీంట్లో కంట్రోల్లోకి తీసుకుని తదనుగుణంగా తాము ఎదగడానికి కానీ తాము ఈ ఎస్కలేట్ what ever it is, మనం ఏ పదం పెట్టుకున్నా తమ స్థాయిని పెంచుకోవడానికి లేదా తమ ఆర్థికంగా ఎదగడానికి తమ నైపుణ్యం ఇటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. This is second category. వీళ్ళు ఏమిటంటే అంటే ఈ వ్యవహార శైలి అంతా ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఒక ఎనిమిది సార్లు పది సార్లు ప్రయత్నం చేసుకుంటారు. బహుశా ఇంకొక మూడు నాలుగు సార్లు ప్రయత్నం చేస్తే they may reach the target. But అప్పటికి వాళ్ళకి ఓపిక అయిపోతుంది, చాలు, ఈ ఈ లక్షణం వచ్చేస్తుంది. ఇది సెకండ్ కేటగిరీ. వీళ్ళు ఆల్మోస్ట్ ఇందాక చెప్పిన దానికన్నా వీళ్ళు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటారు, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వీళ్ళు ఉంటారు. ఇది కాకుండా ఫైనల్ పర్సెంట్ ఉంటుంది, వాళ్ళు కేవలం టూ టు త్రీ పర్సెంట్ ఉంటారు. వాళ్ళు ఎవరో తెలుసా? They don't rest till they achieve. Come what may. ఓ వంద సార్లు పడాలా? పడతారు. నూట ఒకటి సార్లు కూడా లేస్తారు. వంద సార్లు పడ్డందుకు కూడా బాధపడ్డారు. ఎస్, పడ్డం is common. నేను నిన్న మా మిత్రుడు ఒక ఆయన రాజేంద్ర గారిని, ఆయన ఎవరో ఒక రైతు, మహిళ రైతు గురించి చెప్తున్నాడు. అంటే ఆమె గురించి పేపర్లో ఒక వార్త వస్తే ఈయనతో ఆయన మాట్లాడుతూ ఆమె చెప్పింది, సార్ కష్టాలు జీవితంలో వస్తూ ఉంటాయి సార్, ఏమైంది? Okay, let them come, but we will be in a position to come over them. మేము ఆ కష్టాలని అధిగమించి బయటకు రాగలుగుతాం. That's what we are, we are happy అని చెప్పి చెప్తున్నాను. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఆమె భర్తని కోల్పోయిన ఒక మహిళ. రైతులు ఎలా ఏ సందర్భాల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారో వాటి పరిస్థితి కూడా మాట్లాడుతారు, ఆమెకు తెలుసు. ఆ మనిషి మిగిలిన రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా రైతు కుటుంబాలు రోడ్డున పడకుండా ప్రయత్నం చేస్తారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, she had fallen almost down and again she rose. She never accept the defeat. Okay, right. అంటే చిన్నతనంలో భర్త పోవడము, కుటుంబాన్ని పోషించడము, అందుకు అవసరమైన అన్ని ప్రయత్నాలు చేసుకోవడము, ఒక్క మహిళ అంటే ఒంటరి మహిళగా కుటుంబాన్ని లేవరెత్తుకోవడము, ఇవేవి చిన్న వ్యవహారాలు కాదు. She able to do it. I think ఆమె పేరు సుజాత, ఫేవరెట్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈమె ఈ లాస్ట్ కేటగిరీలోకి వస్తుంది. ఈ లాస్ట్ కేటగిరీలో come what may, even the heaven falls I will stand. ఈ లక్షణం ఉన్నప్పుడు జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, nothing can stop you from growing. మీరు మొదటి కేటగిరీలో ఉంటే it's almost over. You don't make any any efforts. That's what you have decided psychologically. Second కేటగిరీలో మీరు ప్రయత్నం చేస్తున్నారు, కొంతవరకు వచ్చిన ఇంకా నీరసం వచ్చింది, ఇది కాదు ఇంకొద్ది ఇంకో వదిలేద్దాం అనుకుంటారు. కాదు, అంటే మీరు ఫస్ట్ కేటగిరీలోంచి సెకండ్ కేటగిరీలోకి రావచ్చు, సెకండ్ కేటగిరీలోంచి థర్డ్ కేటగిరీలోకి రావచ్చు. It all depends on how you tune your mind. So tune it.
మీరు చివరి కేటగిరీలో చేరితే వాళ్ళు ప్రపంచంలో రెండు నుంచి మూడు శాతం మాత్రమే ఉంటారు. మీరు ఆ కేటగిరీలో చేరితే ప్రపంచంలో మీ ఎదుగుదలని కానీ, మీ పురోగతిని కానీ, మీ విస్తరణ కానీ ఎవ్వరూ ఆపలేరు. Try to reach them. Never say bye to whatever the work you have taken. Never. Yes, come what may, even after ten years I'm doing since last ten years I'm carrying this, again I'm carrying this అనే ఇదిలో మీరు ఉంటే మీ లక్ష్యం ఖాయంగా నిలబడుతుంది.